చదువనేది సామాన్యుణ్ణి స్వప్నాల శిఖరాలకు చేర్చే సావకాశం, పేదరికపు సంకెళ్లు తెంచే మార్గం, మనిషిని మహనీయుడిగా మార్చే సాధనం. అందుకే తెలంగాణ ప్రభుత్వం విద్యను ప్రాథమిక హక్కుగా కాకుండా సామాజిక మార్పుకు ఆయుధంగా మార్చబోతుంది. నేటి కార్పొరేట్ చదువులు దిగువ మధ్యతరగతి జీవితాలకు శాపంగా మారాయి. విద్య వ్యాపారంగా మారిన తరుణంలో కుల, మత, వర్గ వివక్షలకు ఏ మాత్రం తావు లేకుండా విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించే లక్ష్యంతో ప్రజాప్రభుత్వం ముందుకు దూసుకువెళ్తుంది. 1971లో సర్వేయల్ గురుకులంతో పివి నరసింహారావు గారు నాడు వేసిన పునాది నేడు రాష్ట్రానికి 1000కి పైగా పాఠశాలలుగా విస్తరించింది. అయితే భిన్నంగా ఉన్న ఈ వ్యవస్థలన్నింటినీ ఏకం చేస్తూ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు సమీకృత క్యాంపస్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. మధ్యతరగతి కుటుంబాలు ఫీజుల భారంతో చితికిపోతున్న సమయంలో ప్రైవేటు విద్యా సంస్థలకు ధీటుగా ఉచిత విద్య, వసతి సౌకర్యాలు కల్పిస్తున్న గురుకుల విద్యా సంస్థలకు విశేష ఆదరణ పెరిగింది. మొత్తానికి ప్రజాప్రభుత్వం తీసుకుంటున్న ఈ నిర్ణయాల వల్ల గురుకుల విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు చోటు చేసుకుంటున్నాయి.